News ఇక డీటెయిల్స్ చూద్దాం. కడప జిల్లా పులివెందుల్లో CM Jagan నామినేషన్ వేశారు. పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు. ఇప్పటికే ఆయన పేరు మీద ఓ సెట్ నామినేషన్ కూడా దాఖలైంది. ఇవాళ జగన్ రెండో సెట్ నామినేషన్ కూడా దాఖలు చేశారు. రైట్, ఇక పులివెందుల్లో అసెంబ్లీ అభ్యర్థిగా జగన్ నామినేషన్ వేశారు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Thank you Chandu. ఏదైతే A P C M Y S Jaganmohan Reddy ఈ రోజు చివరి రోజు కావడంతో ఆయన నామినేషన్ వేసేందుకు కూడా ఈ రోజు ఆయన గన్నవరం నుంచి కూడా ప్రత్యేక విమానంలో ముందుగా చూసుకుంటే గనక కడప విమానాశ్రయానికి చేరుకోవడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఏదైతే ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా కూడా ఆయన పులివెందులలోని నియోజకవర్గంలోని పాకరాపురం చేరుకోవడం జరిగింది. అయితే అక్కడి నుంచి కూడా రోడ్డు మార్గాన కూడా ఆయన పులివెందులలో ఉన్నటువంటి సిఎస్సి చర్చ్ సభా ప్రాంగణానికి వెళ్ళడం జరిగింది. అయితే ఏదైతే ఎన్నికల సమీపిస్తున్న నేపథ్యంలో కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక భారీ బహిరంగ సభను కూడా అక్కడ నిర్వహించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రదేశ ప్రజలతో కూడా పూర్తిస్థాయిలో ఆయన ఎన్నికలకు సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితమే A P C M Y S Jaganmohan Reddy ఏదైతే పులివెందుల్లో ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీస్ దగ్గరికి వెళ్లి ఆయనే స్వయంగా కూడా ఆ పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న నేపథ్యంలో కూడా ఆయన ఆయన నామినేషన్ కూడా అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారికి ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పటికే ఆయన తరపున కూడా గడిచిన మూడు రోజుల కిందట కూడా ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి మాజీ market yard chairman Y S Manohar Reddy, అలాగే అక్కడ ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి కూడా వీళ్ళందరూ కూడా ముందు వెళ్ళి ఒక సెట్కు సంబంధించినటువంటి నామినేషన్లు కూడా పెద్ద ఎత్తున అక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇవాళ రెండో సెట్కు సంబంధించి కూడా ఈ రోజు ఆయన పులివెందులకు చేరుకుని రిటర్నింగ్ ఆఫీస్ దగ్గర కూడా రెండవ సెట్ కు సంబంధించిన నామినేషన్ అయితే దాఖలు చేశారని చెప్పుకోవచ్చు. ఆయన పూర్తి స్థాయిలో ఇప్పటికే రెండవ సెట్ నామినేషన్ దాఖలు చేసిన ఆయన అనంతరం కూడా పూర్తిగా బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన అనంతరం కూడా ఆయన ఏదైతే పాతరాపురంలో ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళి ఆయన ఆ పులివెందులో ఉన్నటువంటి ఫామ్ హౌస్ కి వెళ్తారు. అక్కడి నుంచి కూడా ప్రత్యేకంగా ఆ కడప విమానాశ్రయానికి చేరుకొని సాయంత్రం ఆ రిటర్న్ లో కూడా ఆయన గన్నవరం చేరుకోవడం చేరుకుంటారని మనకైతే ప్రాథమిక సమాచారం. ఏదేమైనా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రెండవ సెట్ సంబంధించిన నామినేషన్ అయితే కనుక రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర దాఖలు చేశారని మనం చెప్పుకోవచ్చు Chandu.
Right Sudheer, thank you.